అందరికి శరణార్థులు, మంచిగున్నారా? చంద్రం ఏంది మళ్ళా కొత్త జాగా కాడికి వచ్చిందని అనుకుంటున్నారులే. ఆవు, నేను ఈరోజు ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలం పూసాయి గ్రామం కాడికి వచ్చిన. పూసాయి గ్రామం కాడ ఇగో కమాన్ కనబడుతుంది కదా, ఎల్లమ్మ జాతర షురు అయింది. పుష్యమాసం వచ్చిందంటే షురు చేసి ఆదివారం, మంగళవారం, గురువారం ఏ రోజు ఎవరు నాన్ వెజ్ తింటారో ఆ రోజు అమ్మవారికి వచ్చి కొలుచుకుంటారు, మొక్కుకుంటారు, కోసుకుంటారు, పెట్టుకుంటారు, అందరికి పంచుకుంటారు. ఇగో ఇట్లా జాతర జోరుగా సాగుతుంది. కోళ్ళు, మేకలు, మొక్కులు, పూజలు అన్ని నడుస్తూనే ఉంటాయి. జాతర మస్తు జోరుగా సాగుతుంది అంటే రండి, చూపిస్తా మీకు కూడా. ఇది ఎట్లా? 300 అంటే 300? అది ఎట్లా? 250 అంటనమ్మ. మళ్ళీ చూస్తా కానీ అవతల మందికి ఇంకేమన్నా ఉన్నాయేమో. ఈడ ఎల్లమ్మ కాడ కోళ్ళు, మేకలు, మంచిగా గారెలు, పూరీలు, అప్పలు గిప్పలు అన్ని వేసుకొని బాగా తింటారు. ఈ గుండంలో తానాలు చేస్తే చర్మ రోగాలు, అంటు రోగాలు, బింటు రోగాలు, ఏమైనా రోగాలు ఉంటే పోతాయని అందరికీ పబ్లిక్ నమ్మకం.
నీరులో స్నానం చేస్తే ప్రతి ఒక్క పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఏ అంటు రోగాలు అనేటివి, చర్మ వ్యాధులు అంటే ఎలాంటిది ఏమి ఉండదు.
9 ఇయర్స్ అవుతుంది ఇక్కడికి రాబట్టి. ఇది చాలా విశిష్టమైన దేవాలయము. ఇక్కడ ఏ కోరుకున్నది జరుగుతుంది. మా మనసులో ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది.
చెల్లె, పెళ్ళైందా? పిల్లలు ఉన్నారా?
ఉన్నారమ్మా. బాబు.
ఒక కొడుకు.
ఒక కొడుకు.
మళ్ళీ బిడ్డను మొక్కుకోవద్దా అమ్మవారికి?
ఇప్పుడు మొక్కడానికి వచ్చాను దేవాలయంకి.
బిడ్డ కోసమే వచ్చిన.
బిడ్డ కోసం వచ్చాను.
చెల్లె బిడ్డ కోసం మొక్కుకొని వచ్చిందట. మంచి చల్లగా బిడ్డ పుట్టి ఎల్లమ్మని పేరు పెట్టుకో, రేణుకెల్లమ్మని. పూస ఎల్లమ్మ గుళ్ళెకొచ్చిన అమ్మవారిని మీ అందరికీ చూపిస్తా. మీ అందరు కూడా గట్టిగా దండం పెట్టుకోండి. ఈ సంవత్సరం నుండి కరోనా బీరన అంతమై పోరలందరూ మంచిగా స్కూల్కు పోవాలి, పెద్దోళ్ళందరూ ఆఫీసులకు పోవాలి, పెద్ద పిల్లలు అంత కాలేజీలకు పోవాలి, మంచిగా చదువుకోవాలి, మంచిగా చల్లగా ఉండాలని అమ్మవారిని కోరుకోండి. నేను కూడా అదే మొక్కుకొని వచ్చిన. ఇగో అమ్మవారి కింద ఒక విగ్రహం ఉంది, మీద ఒక విగ్రహం ఉంది. పంతులు కూడా ఈడనే ఉన్నాడు. పంతులను అడుగుదాం. కింద విగ్రహం ఏంది, మీద విగ్రహం ఏంది స్వామి?
ఇది బావిలో నుంచి వెలిసిందమ్మా. కింద మొత్తం వాటర్ ఉన్నాయి. వాటర్ నుంచి ఇది పైకి వెళ్ళింది అన్నట్టు. ఒక 100-150 ఏళ్ళ క్రితం ఇది ఇక్కడ వెలిసింది.
స్వామి, మరి ఇంత పబ్లిక్ వస్తున్నారు, ఏం మొక్కుకుంటారు, కోరికలు ఎట్లా తీరుస్తున్నది అమ్మవారు? అమ్మవారికి ఏమి నైవేద్యం పెట్టుకుంటారు, మరి ఏం మొక్కులు తీర్చుకుంటారు, ఏం కోస్తారు, ఏం కథ చెప్పుండి స్వామి.
అమ్మ ఇక్కడ కోరిన కోరికలన్నీ అమ్మవారు తీరుస్తుంది. ఎందుకంటే ఓడి బియ్యం సమర్పిస్తుంటారు, అలాగే ముక్కు పోగు, అలాగే కండ్లు, అలాగే ఓడి బియ్యం సమర్పించుకుంటారు. అదే బియ్యము గోధుమలతోటి కూడా గాజులు, కోరిన కోరికలు తల్లి తీరుస్తుంది.
ఏది కోరుకుంటే అది తీరుస్తా. అదే అనుకున్న స్వామి, ఇగో ఓడి బియ్యం పెట్టిండ్రు ఇండ్లా, ఇగో ఒక దాంట్లోనేమో గోధుమలు పెట్టిండ్రు. మనం గోధుమలతోటి బియ్యం పోయాం కదా, బియ్యం పోసుడు అంటే మనకేందంటే, మనకి ఇగో ఇట్లా బియ్యం పోసుడు అంటే బియ్యమే ఎరక. ఇక్కడ గోధుమలు కూడా వాళ్ళే పోస్తున్నారంట అమ్మవారు. ఇదేం ప్రత్యేకత, ఎందుకు గోధుమలు పోస్తారో అరుచుకుందాం.
అమ్మవారికి చాలా ఇష్టం నైవేద్యం. ఇప్పుడు మనం గారెలప్పాలు చేస్తాం కదా పిండితోటి, గోధుమ పిండితోటి, అలాగే అందుకొరకే గోధుమలు ఓడి బియ్యం సమర్పిస్తారు.
స్వామి, ఇక మరి పబ్లిక్ కి వచ్చేటోళ్ళకి ఇట్లా ఏమన్నా చెప్పేది ఉన్నదా? వచ్చేటోళ్ళు ఎట్లా రావాలి, ఏం కథ, ఒక మాట చెప్పుండి మీరు.
ఏం లేదమ్మా, వచ్చేటోళ్ళు మాత్రం ఆడ శ్రీచక్రం ఉంటుంది. శ్రీచక్రం కాడ నైవేద్యం పెట్టేసి చుట్టూలా తిరిగి దండం పెట్టుకొని తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళిపోవాలి అంతే.
ఈడ బోనాలు తీసుకొస్తున్న అక్క చెల్లెళ్ళు అమ్మవారికి బోనం పెట్టడానికి వచ్చిండ్రు. ఇగో బోనం పెట్టిన వాళ్ళతో ఒక మాట మాట్లాడదాం. అమ్మ, ఓ చెల్లె, ఏం తీసుకొచ్చినావు బోనంలా?
అన్నము, పాశము, అప్పాలు, గారెలు, తోటకూర, కొయ్యకూర, పుట్నాలు, బెల్లము ఇవన్నీ తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించుకుంటారు.
మా బందుకు బోనం అంటే నెత్తి మీద ఎత్తుకొని వస్తాం, మీరేమో గిన్నెలలో పట్టుకొచ్చిండ్రు, ఏమడిది?
ఇదంతా అమ్మ ఆవరణే కాబట్టి ఇక్కడ వండుకొని ఇలా తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మవారికి సమర్పించుకుంటాము.
బియ్యము పంతులు అడిగితే అన్నాడు గోధుమలు కూడా పోస్తారు ఈడ, బియ్యం కూడా పోస్తారు అన్నాడు. గోధుమలు ఎందుకు పోస్తారు మీరు?
ఇటు పంట ఏది ఎక్కువ ఉంటే అది ఇటు గోధుమలు పండిస్తారు కదా, అందుకని గోధుమలు ఎక్కువ పోస్తారు.
పంట ఇక్కడ గోధుమ పంట ఎక్కువ ఉన్నదంట, గోధుమలు ఇట్లా ఎక్కువ పండుతాయి కాబట్టి ఓడి బియ్యం అట్లనే పోస్తారంట. అవతల బందుకు ఇంకా చాలా మంది ఉన్నారు, పంతులోళ్ళు కాకుండా ఆడపిల్లలు కాకుండా ఇంకా చాలా మంది మగవాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారంట, పోయి మాట్లాడిస్తాం పండి. మొత్తము అమ్మవారి దర్శనాలు అయినాక మొక్కులు మొక్కేటోళ్ళు చేసేటోళ్ళు అంతా అయినాక ఇగో ఎక్కడోళ్ళు అక్కడ వంటలు చేసుకొని మొత్తం చుట్టాలు పక్కాలు కోడళ్ళు కొడుకులు అల్లుళ్ళు అందరినీ పిలుచుకొని దావత్ చేసుకుంటారు. చూడండి అక్కడ ముద్దుగా వంటలు అయితే. ఒక్క పచ్చకూర వండుతున్నామా?
పచ్చకూర వండుతున్నది పిల్ల. ఇప్పుడు ఏమేం చేస్తున్నారమ్మా? ఈ పచ్చ ఏమడిది, ఈ తెల్ల ఏమడిది?
ఇది అప్పాల పిండి, ఇది గారెల అప్పాలు. ఎల్లమ్మ తల్లికి బాగా ఇష్టం కదా, అందుకోసమని చేస్తాం.
ఈ గారెలలో ఏమేస్తున్నారు?
ఇక నువ్వులు, కొత్తిమీర, ఉప్పు, కారం అన్నీ వేస్తారు.
ఇప్పుడు ఈ నైవేద్యంకి ఏమేం పెడతారు మీరు?
చక్కెర, బియ్యంతో పాలు, నెయ్యి అన్నీ వేసి నైవేద్యం చేస్తారు.
పాయసమన్నం వండుతారు ఇట్లా పాయసమన్నం లెక్క పరమాన్నం వండినట్టు. ఆ మామూలు అక్క మళ్ళీ అమ్మవార్లకు కొండేటప్పుడు చక్కెరతోటి చెయ్యరు కదా అక్క, బెల్లం వేస్తారు కదా.
అట్లా ఎట్లా మొక్కుకున్న వాళ్ళు అట్లా చేస్తారు.
ఈ చేపకి ఎక్కువ వచ్చిండ్రా తక్కువ వచ్చిండ్రా చెల్లె?
బాగానే వచ్చింది.
మరి కరోనా భయం ఉన్నది కదా.
కరోనా ఉన్నా కానీ ఎల్లమ్మ తల్లి ఉన్నది కదా.
కరోనా ఉన్నది కానీ ఎల్లమ్మ తల్లి ఇట్లా ఉన్నది కదా అంటున్నారు. దేవుని మీద నమ్మకం వేసి అందరు వచ్చిండ్రు.
రామదేవతలకు యేసుడికి మనకు కరోనా అన్న భయం ఎక్కువ లేదు.
మరి చెయ్యండి చెల్లె.
మేము రామనంటే ఎల్లవ తల్లి కలలొచ్చి చెప్పింది అన్న. మరి
ఓ ఏమని మేము రావు అని అనుకున్నారంటే ఎల్లమ్మ తల్లి కళ్ళ ఎట్లా రావు నువ్వు నాడువా అని పిలుచుకొని వచ్చిందంట. ఓ పిల్లలు ఏం చేస్తున్నారు అమ్మా? గారెల పిండి. ఇవేమో గారెలు శనగపిండితోటి చేస్తారు, ఇవేమో అప్పాలు గోధుమ పిండితోటి చేస్తారు. అమ్మవారికి ఇవే నివేదన పెడతారు. అట్లనే అన్నంలో జరంత చక్కెర వేసి కూడా మంచిగా పరమాన్నం లెక్క వండి నైవేద్యం వండుతారు.
బెల్లం, పెరుగు, కొయ్యగూర, అప్పాలు, గారెలు అంది బెల్లమ్మకు నైవేద్యం చూపెడతారు.
బెల్లము, కోయగూర, అప్పాలు ఇవన్నీ చేసి ఎల్లమ్మకు నైవేద్యం పెట్టి మరి ఏమైనా కోసిండ్రా కోయలేదా?
కోడి కోస్తాం.
ఎంతమంది వచ్చిండ్రు మీరు అంతా?
మేము వచ్చిన 30 మంది.
ఒక 30 మంది.
ఎట్లా ఇవి చిన్న చిన్న జుంకలు?
20 రూపాయలు చేద్దామా?
20 రూపాయలు అంటున్నావు, మా పద్మకు తీసుకపోతే రాదా గిట్లా చెప్పు.
20 20. 2 రూపాయలు తక్కువ అయ్యమ్మా.
2 రూపాయలు ఏడా అన్నాను అట్లా అంటే 10 రూపాయలకి ఇయ్యు. ఇది ఎంత చెప్పు?
10 10 రూపాయలు.
5-5 రూపాయలకి ఇయ్యు.
మస్తు తక్కువ అవుతాయి కదమ్మా.
ఈ అన్న 5-5 రూపాయలకి ఇయ్యు.
15 రూపాయలు చేస్తా తీసుకో.
ఇవి రెండు అవి రెండు ఇయ్యు సాలిగా. వాన్న కుంకుమ ఎట్లా?
20 రూపాయల చటాకమ్మా.
ఇది ఎట్లా? నల్ల కుంకుమ ఎట్లా?
అది 20 రూపాయల చటాకు ఉంటుందమ్మా.
ఇదొక షటాక్ అదొక షటాక్ గట్టు.
సరే సరే.
అన్న ఎట్లా ఇస్తున్నావు ఇవి?
ఇది 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు.
ఇది 40?
40 రూపాయలు. అడ్డే.
అయ్యో 60 రూపాయల కిలో ప్యాలాలు వస్తాయి అన్న బయట.
బయట వస్తే అమ్మా మాకు రావాలి కదా.
20 ఇయ్యు.
30 అమ్మా.
ఏ 20 ఇయ్యి అన్న, ఇక 20కి ఇచ్చేసేయి.
అట్లా తక్కువ రాదు.
ఈ పొట్లం ఎంత?
ఈ 10 రూపాయలు ఒకటి.
అది కూడా వేసేయి. ఎంతైనా ఇప్పుడు 30 కదా?
30 కాదు, 60 రూపాయలు.
65, ఇది 20, ఇది 10, అది 10, 40 అయినాయి. ఊకో మంచిగున్నావు.
50.
నాకు లెక్కలు వచ్చు, నేను 3వ తరగతి చదువుకున్నా. బాబుజీ ఏమైంది అట్లే గుర్తున్నారు? ఇది గేమ్ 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 ఈ గేమ్ పాడగాని పోరు కోతులు ఎగిరినట్లు ఎట్లా ఎగురుతున్నారు చూడండి. ఎంతమంది వచ్చిండ్రు చెల్లె?
10 మంది.
10 మంది వచ్చిండ్రా? ఏ ఒక్క ఎడ్ల బండి మీద 10 మంది 3 కోళ్ళను పట్టుకొని వచ్చిండ్రు.
రెండు రెండు రెండు.
2 ఎడ్ల బండ్లు 3 కోళ్ళ. ఎన్నేళ్ళ నుండి వస్తున్నారు మీరు?
వస్తున్నాం, 10 సంవత్సరాలు అయింది అక్కడ.
నువ్వేం మొక్కుకున్నావమ్మా?
మంచిగా ఉండాలని, చల్లగా ఉండాలని మొక్కుకుంటాం ఇక.
ఎవరు చల్లగా ఉండాలని అంటే నీళ్ళు పోసుకోవాలి ఇక. మరి ఏం చల్లగా ఉండాలి చెప్పు?
అందరం
అందరం మంచిగా ఉండాలని మొక్కు.
అందరూ మంచిగా ఉండాలా, అందరిని మంచిగా చూసుకోవాలని మొక్కుకొని వచ్చుడు ఇక.
చల్లగా ఉండాలిగా. మొక్కుకొని వచ్చుడు ఇక.
అందరిని మంచిగా ఉండాలి.
పోయిన కిత్తకు మొక్కుకునుడు అంటే నాకు ఇది కావాలా అంటే నీకు అది కావాలా అంటే వాళ్ళకి అది కావాలా అంటే వాళ్ళు షేయింగ్ చేసుకోవాలంటే వీళ్ళు పొలం కొనుక్కోవాలంటే ఒకళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే ఒకళ్ళు పెళ్లి కావాలంటే పిల్లలు పుట్టాలంటే ఇట్లుంటుండే మొక్కులు అన్నీ. లేకపోతే కొంతమంది ఏమనుకుంటుంటారు, ఈ చేపకు నాకు 2 బిజినెస్లు అయినాయి, మళ్ళీ చేపకి ఇంకో 2 బిజినెస్లు కావాలని మొక్కుకుందరు. ఇప్పుడు అందరు ఒకటే మొక్కు, అందరు మంచిగా ఉండాలి, చల్లగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలి, కారణం పోవాలి. ఈ కారణం మొక్కే నడుస్తున్నది అమ్మ ఏడాది నుండి. ఎంతమంది వచ్చిండ్రు?
మేము మా కుటుంబం అంటే ఇద్దరు ముగ్గురు కుటుంబాలు వచ్చినాము.
ఏం మొక్కుకున్నారే?
అంటే మీ పిల్లలు జిల్లలు అంతా సుఖం ఉండాలా, మంచిగా భవిష్యత్తు మంచిగా ఉండాలని ఎప్పుడు వస్తాం మేము.
ఎన్నేళ్ళ నుండి వస్తున్నావు?
ఎన్ని నుంచి అంటే 15, 16 ఏళ్ళ నుంచి ఇక్కడనే వస్తున్నాం.
ప్రతి సంవత్సరం వస్తాం ఇక్కడికి. అంటే పుష్యమాసంలో జరుగుతుంది కదా, నాగోబా జాతర కంటే ముందు జరుగుతుంది. ఇది చాలా ఫేమస్. ఇక్కడ ఆదిలాబాద్ లోకల్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచే కాకుండా మహారాష్ట్ర నుంచి కూడా వస్తారు చాలామంది. అంటే ప్రతి సంవత్సరం, ఎందుకంటే ఈ ఇంటికి వస్తే కొత్త అల్లుళ్ళు కానీ మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బంధుమిత్రులతో వచ్చి ఇక్కడ బోనాలు వేసి అమ్మవారికి మొక్కుకొని అంటే కోరిన కోరికలు తీరుస్తాయని నమ్ముతారు. కానీ కాబట్టి అందరు వస్తారు అక్క.
ఒక 20 సంవత్సరాల నుంచి వస్తున్నాం అమ్మ ఇక్కడికి. ఎందుకంటే పాడి పంటలు, అందరు ఆయుర ఆరోగ్యంగా ఉండాలా. మేము చిన్నప్పటి నుంచి వచ్చి ఇక్కడ ఈ దేవతను మొక్కుకొని పిండి వంటలు చేసుకొని మంచిగా నైవేద్యం సమర్పించుకొని ప్రతి సంవత్సరం వస్తాము.
గతగనం కొట్టుకోబడితే ఏమైందిరా నీకు?
పోతరాజుని పోతరాజుని కొట్టుకోరు కుషి కమ్మత్తో పోతరాజుని.
వచ్చి నీ మోకం మిడక పోతరాజు అంటున్నావు, పులి వేషం కట్టుకొని వచ్చినావు మరి.
పులేశం పులేశం పులి కట్టుకుంటా. ఏడాదికి ఒక్క బారి వస్తా, ఏడాదికి ఒక్క బారి ఎల్లవ జాతరలకు ఏడాదికి ఒక్క బారి. ఎముడోలా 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 మీ కుషి కమ్మతోని కుషి కమ్మతో ఆట ఆడతా, ఒక్క ఆట ఆడతా.
చూస్తున్నారా, జాతర అంటే జాతర సాగుతున్నది. ఇసుకేస్తే రాలనంత జనము గుట్టల మీద పుట్టల మీద కింద మీద ఏడ పడితే ఆడ వండుకుంటున్నారు, ఏడ పడితే ఆడ తింటున్నారు, ఏడ పడితే ఆడ పనులు చేసుకుంటున్నారు. మొత్తం దుకాణాలు పడ్డాయి. జాతర మస్తు పెద్ద జాతర సాగుతున్నది. ఈరోజు ఆయితారం కాబట్టి చాలా మంది వచ్చిండ్రు. ఆదిలాబాద్కేంచి వచ్చిండ్రు, అవతలాబాద్ మహారాష్ట్రకేంచి వచ్చిండ్రు, ఇటు చుట్టుపక్కల ఊళ్ళకేంచి వచ్చిండ్రు. ఆటలు కట్టుకొని వచ్చిండ్రు, బండ్లు కట్టుకొని వచ్చిండ్రు, ఎడ్ల బండ్ల మీద వచ్చిండ్రు, నడిచి వచ్చేటోళ్ళు నడిచి వచ్చిండ్రు, నా సొంటోళ్ళు. ఇక వీళ్ళందరూ మంచిగా జాతర చేసుకుంటున్నారు. ఎల్లమ్మ తల్లి అందరినీ చల్లగా చూడాలని, ఈ కరోనా అక్కడ కొట్టుకపోవాలని అందరు మొక్కుకున్నారు మంచిగా. వాళ్ళందరూ కోరుకున్నట్టుగానే ఎల్లమ్మ తల్లి అందరినీ చల్లగా చూడాలి. జాతర అయిపోయింది, ఇక నేను నడుస్తున్నా. మళ్ళొక జాతరలో మళ్ళీ కలుస్తాం కానీ మంచిదా?